హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. నేను Me Raithu bidda Ramesh. అయితే ఈరోజు మనం చెన్నై బయలుదేరుతున్నాం. క్రిస్మస్కి వారం రోజుల ముందే మనం చెన్నై బయలుదేరుతున్నాం. అక్కడ గురించి మీకు వివరంగా తెలియజేయాలనుకుంటున్నాను. అయితే మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వచ్చేసాం. రిజర్వేషన్ కాలేదు. మరి ట్రైన్ దొరికితే జనరల్ ప్రయాణమే చెయ్యాలి. మరి ట్రైన్ ఖాళీగా ఉంటుందో లేదో తెలియదు. మరి చూద్దాం, లోపలికి వెళ్ళాక చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్లో జనం చాలా ఎక్కువ మందే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, టికెట్. రైల్వే స్టేషన్లో రాత్రిపూట కదా ప్రయాణం, మరి ట్రైన్ ఎక్కితే ఏమీ దొరకదు కదా, అందుకే కొంచెం ఆకలిగా ఉంది. ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ తింటున్నాం. చాలా స్పెషల్గా చాలా బాగుంది. ఒక ఆమ్లెట్ 40 రూపాయలు. అయితే రెండే రెండు బెడ్ ముక్స్ అందులో పెడతారు. చూడండి ఎలా పెడుతున్నారు. పర్యాటకుల్ని ఇలాంటి ఆమ్లెట్ ఎంతో ఆకట్టుకుంటుంది. దోశ ఆమ్లెట్ అని పిలుస్తూ ఉంటారు ఎక్కువ అక్కడ. ఎక్కువ ఇదే చాలామంది కొంటున్నారు కూడాను. అసలే నేను జనరల్ ప్రయాణం చేయబోతున్నాను కదా, చాలా ఇబ్బందిగా ఉండొచ్చు ట్రైన్లో. ఎందుకంటే జనరల్ ప్రయాణం అంటే జనం ఎక్కువగా ఉంటారు కదా, ఎక్కువ పేదవాళ్ళు ఎక్కువ ఎక్కుతూ ఉంటారు. పైగా రద్దీ కూడా ఎక్కువ ఉంటుంది. స్టేషన్కి కూడా జనం పెరిగిపోతూ ఉంటారు. చూడండి, ట్రైన్ వచ్చేసింది. ఇంకా లోపలికి వెళ్ళడమే ఆలస్యం. ఓకే ఫ్రెండ్స్, ట్రైన్ ఎక్కాక మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ట్రైన్ ఎక్కేసాం. చాలామంది ఎక్కువ జనం ఉంటారు అనుకుని టెన్షన్ పడ్డాను, కానీ ఎలాగోకలే సీటు దొరికేసింది. హ్యాపీ. రైల్లోని పక్క ప్రయాణికులు చూడండి, డబ్బాలో చేపలు పట్టుకొని తీసుకొచ్చారు. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. చూడండి, వాటర్ డబ్బాలో చేప ఎలా తిరుగుతుందో. చిన్న చిన్న చేప పిల్లలు ఎంత ముచ్చటగా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, గోదావరి బ్రిడ్జి మీదకి వచ్చాం. రాజమండ్రి దాటి గోదావరి బ్రిడ్జి మీద ఉంది ట్రైన్. గోదావరి చూడండి ఎంత పొంగి పొర్లుతుందో. ఈ గోదావరిని చూస్తుంటే నా మనసు ఎంతో గోదావరి పాటలు గుర్తుకొస్తూ నా మనసంతా సంగీతంలో మునిగి తేలుతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఫ్రెండ్స్?
గోదావరిని కృష్ణాని చూడాలంటే రెండు కళ్ళు చాలు. అందరికీ ఇష్టమే కదా, తెలుగు రాష్ట్రంలో ఎంతో ఇష్టపడుతూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. టైం చూస్తే 12:30 విజయవాడ రైల్వే స్టేషన్కు వచ్చాం. చూడండి, భవానీ భక్తులతో రైల్వే స్టేషన్ అంతా ఎలా నిండిపోయిందో. అర్ధరాత్రి కూడా భవానీ భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారు. ఇలా రాత్రిపూట రైలు ప్రయాణం చేయాలంటే ఎంతమంది ఇష్టపడతారు మీలో? నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎంత పడుకుందామన్నా నిద్ర రావడం లేదు. ఊహల్లో తేలుతున్నట్టు, ఉయ్యాల్లో ఊగుతున్నట్టు, గాలిలో ఎగురుతున్నట్టు రైలు ప్రయాణం చేస్తుంటే నా మనసంతా అదొక ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. రైలు ప్రయాణం అంటే ఎక్కువ మన భారతదేశంలో ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే రైల్లో జర్నీ చేస్తుంటే ప్రతి ఒక్కరికి అదొక ఆనందం కలుగుతూ ఉంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కిటికీలో నుంచి చూస్తూ వీడియోలు తీసుకుంటూ రకరకాల ప్రదేశాలు ప్రాంతాలు చూస్తూ నాకు ఎంత ఆనందంగా ఉంటుందో. ట్రైన్ బయట నుంచి వస్తున్న గాలి నా మనసుకు తాకుతుంటే భలేగా ఉంది. Okay friends, Vijayawada railway station దాటేసాం. ఇప్పుడు కృష్ణా బ్రిడ్జి మీద ఉన్నాం. చూడండి కృష్ణమ్మ ఎలా ఉందో, నిండు కొండగా ఉంది. అబ్బబ్బబ్బబ్బ, చూస్తుంటే దిగి చెరువులో కాలు పెట్టాలంత ఆనందంగా ఉంది. కృష్ణ గోదావరిని చూడాలంటే రెండు కళ్ళు రెండు మనసులు కూడా చాలు, అంత ఆనందమైంది. ఇంకా నైట్ టైం అదే పొగలైతే మార్నింగ్ అయితే ఇంకెంత ఆనందంగా వస్తుందో. సరిగ్గా మార్నింగ్ 5:30 టైం అవుతుంది. ట్రైన్లో నేను చెన్నై వెళ్తుంటే ఆకాశంలో అద్భుతమైన దృశ్యం కనిపించింది. చూడండి ఎంత అందంగా ఉందో. చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యకిరణాలు బయటకు వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. మరొక గంటలో చెన్నై వెళ్ళిపోతున్నాం. చెన్నైకి దగ్గరలోనే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ విశేషాలు వింతలు అన్నీ నేను మీకు వివరంగా తెలియజేస్తూ ఉంటాను. అక్కడ జయలలిత, అలాగే ఎంజీఆర్ ఘాట్స్, అలాగే కరుణానిధి, అలాగే చెన్నై రైల్వే స్టేషన్, అలాగే అక్కడ కాళింగిని మాత గుడి, ఇవన్నీ నేను మీకు వివరంగా తెలియజేస్తూ ఉంటాను. బాగా ఆలకించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను రైలులో ప్రయాణం చేస్తుంటే మళ్ళీ మరొక విధంగా సూర్యకిరణాలు ఎంత అద్భుతమైన దృశ్యం కనిపిస్తుందో చూడండి. సూర్యుడి నుంచి భూమి నుంచి ఆకాశానికి దారి వేసినట్టు, రోడ్డు వేసినట్టు చూడండి ఎంత బాగుందో. ఈ దృశ్యాన్ని చూస్తుంటే ఎంత ఆనందంగా వస్తుందో. సూర్యుడు పైనుంచి కిందకి నడుచుకుని వచ్చినట్టు, కింద నుంచి పైకి వెళ్తున్నట్టు దారి కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మరి మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? మీకేమైనా మనసులో అనిపిస్తే వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ యూట్యూబ్లో. ఓకే ఫ్రెండ్స్, చెన్నై దగ్గరలోనే ఉన్నాం. మరొక రెండే రెండు నిమిషాల్లో మనం ట్రైన్ దిగబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్లో వెళ్తుంటే మీకు భారీ పరిశ్రమలు చూపిస్తూ ఉంటాను. రైల్వే స్టేషన్ దగ్గరలోనే 1 కిలోమీటర్ దగ్గరలోనే ఉన్నాయి చాలా పెద్ద పెద్ద కంపెనీలు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆయిల్ కంపెనీలు కనిపిస్తున్నాయి. ఆయిల్ ట్యాంకీలుగా భారీ పరిశ్రమలు, గ్యాస్, పెట్రోలియం, అలాగే ఆయిల్, అలాగే స్టీలు, ఎన్నో రకాల కంపెనీలు ఉన్నాయి. ఈ భారీ పరిశ్రమలు వెన్నెముకగా నిలుస్తున్నాయి తమిళనాడుకి. చూడండి ఫ్రెండ్స్, థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్. ఈ కంపెనీ నుంచి కరెంటు తయారవుతుంది. చెన్నై మొత్తం ఇక్కడి నుంచే కరెంటు వెళ్తుంది. చెన్నై పట్టణం అంటే చెన్నై పట్టణంలో ఎక్కువగా మన తెలుగు వాళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే పూర్వం నుంచి తెలుగువారే ఎక్కువ ఉండేవారు. పైగా చెన్నై నగరం మన తెలుగువారి చేతిలోనే ఉండేది. కానీ రాను రాను అది తమిళనాడు చేతిలోకి వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చెన్నై పట్టణంలో పరిశ్రమలో పనిచేసే వాళ్ళు నివాసం ఉండే అపార్ట్మెంట్లు ఎంత పెద్ద పెద్దవి కట్టారో. పరిశ్రమలో పనిచేసిన వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు బాగా ఏర్పాటు చేశారు తమిళనాడులో. మన సైడు కూడా ఇలా ఉంటే ఎంత బాగుండు. అభివృద్ధి అంటే ఇలా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చెన్నై పట్టణం వచ్చేసాం. చెన్నై రైల్వే స్టేషన్లో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెన్నై పట్టణంలో రైలు ఎక్కే ఇలా ఏర్పాట్లు చేశారు. ట్రైన్ దగ్గర ప్రతి ఒక్క పోలీసు, ఇద్దరు పోలీసులు ఉంటున్నారు. లైన్గా నించొని క్రమశిక్షణగా ఎక్కుతున్నారు. అదే మన సైడ్ అయితే తోసుకుంటూ, తొక్కిసలాట ఆడుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ ఎక్కుతారు. మన సైడ్ కూడా ఇలా ఉంటే బాగుండు. ఇది నా ఉద్దేశం మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చక్కగా కనిపిస్తుంది ఎంత క్రమశిక్షణగా ఎక్కుతున్నారు. అలాగే చెన్నైపట్నం రైల్వే స్టేషన్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
స్టేషన్ చాలా పెద్దది, చూడడానికి చాలా అందంగా ఉంది. చూడండి, బ్రిటిష్ వారు కట్టిన ఈ చెన్నైపట్నం రైల్వే స్టేషన్. అప్పుడు ఫోటోగ్రఫీ ఫోటోలన్నీ గోడ మీద అంటించారు. చూడండి friends. Hello friends, railway station నుంచి రోడ్డు దాటి బస్ స్టాప్కి కానీ మరొక రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఆటో స్టాండ్ కానీ వెళ్ళాలన్నా, ఇక్కడ నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలన్నా రోడ్డు మీద నడవడానికి వీలు లేదు. అలా నడిస్తే కేసులు పెట్టి పోలీసులు మక్కలు ఎర్రగొడతారు. పైన రోడ్డు ఉంటే కిందన సొరంగ మార్గం వేశారు. ఈ సొరంగ మార్గం నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, సొరంగ మార్గం ఎలాగుందో. రాత్రి నిద్ర లేకపోవడం వల్ల కొంచెం ముఖం లాగేసింది. చూడండి ఎంతమంది ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు. మీరు ఎప్పుడైనా తమిళనాడు రాష్ట్రం వస్తే చెన్నై పట్టణం నుంచి ఇతర జిల్లాలకి వెళ్ళాలంటే పక్కనే రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ ఉంది. ఈగోమర్ అనే రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ నుంచి ఏ జిల్లాలకైనా బస్సు, రైలు సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద భవనాలు కనిపిస్తున్నాయి. ఈ పెద్ద పెద్ద భవనాలు, ఇది మున్సిపల్ ఆఫీస్. ఒకప్పుడు మన తెలుగువారే కట్టారు. అధికార రంగు కూడా తెలిపి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్రాఫిక్లో 108 చిక్కుకుంది. తమిళనాడు రాష్ట్రంలో కూడా 108 ఏర్పాటు చేశారు తమిళనాడు ప్రభుత్వం. మన తెలుగు రాష్ట్రంలాగే ఇక్కడ కూడా 108 ఉంది అంబులెన్స్. నేను చెన్నైలో పర్యటన చేస్తుంటే గుర్రపు పిల్ల కనిపించింది ఫ్రెండ్స్. చూస్తుంటే చాలా ముచ్చట వేసింది. దాంతో ఒక వీడియో తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుర్రపు పిల్ల ఎంత బాగుందో. తమిళనాడు రాష్ట్రంలో పాతకాలం ఆచారాలు ఇంకా కొనసాగిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని గుర్రపుశాలలు ఉన్నాయో. పర్యాటకుల కోసం ఇక్కడ గుర్రాలను ఉంచారు. చెన్నై బీచ్లో ఈ గుర్రాలని తిప్పుతూ ఉంటారు. పర్యాటకులను ఎక్కించుకొని అలాగా సరదాగా ఒక ట్రిప్ వేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మన సైడ్ కూడా ఇలాగే ఉంటుంది కదా ఫ్రెండ్స్. చెన్నై బస్ స్టేషన్లో చూడండి ఎంత పెద్ద ఎస్కలేటర్ పెట్టారు. తమిళనాడులో ఇదొక బస్ షెల్టర్. చూడడానికి చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. డాక్టర్ ఎంజిఆర్ కోయంబట్ అనే బస్ షెల్టర్ చూడడానికి చాలా బాగుంది. చాలా పరిశుభ్రమైన బస్ షెల్టర్.
ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. హలో ఫ్రెండ్స్, తొలిసారిగా మెట్రో ట్రైన్ ఎక్కబోతున్నాను. ఇప్పుడు మెట్రో ట్రైన్ చూడడమే తప్ప ఎక్కలేదు, ఇదే మొదటిసారి ఎక్కడం. రైల్వే స్టేషన్ చాలా బాగుంది. ఇది డాక్టర్ జయలలిత రైల్వే స్టేషన్. చూడండి, రైల్వే స్టేషన్ ఎంత ఎత్తులో కట్టారో. ఒక క్షణంలోనే డోర్లు ముడుచుకుపోతూ ఉంటాయి. ఒక క్షణంలోనే రైలు పరిగెడుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే తక్కువ రేట్లోనే చాలా తొందరగా ప్రయాణం చేయొచ్చు. చాలా టైం కూడా కలిసి వస్తూ ఉంటుంది. ఇలాంటి మెట్రో ట్రైన్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు వైజాగ్లో, విజయవాడలో వస్తుంది కొత్తగా. రైళ్ళు లోపల చాలా కూలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఫుల్గా ఏసీ ఉంది. లోపల నుంచి బయటకు చూస్తుంటే ఓ సినిమా చూస్తున్నట్టే ఉంది. ఏదో పెద్ద విమానంలో పరుగులు పెడుతున్నట్టు ఉంది. ట్రైన్ చాలా బాగుంది. ఇది డాక్టర్ కరుణానిధి, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఘాట్ మరియు అతని గురువు ఘాట్స్. ఈ ఘాట్ చాలా బాగుంటుంది. ఇది అతని గురువుది ఈ ఘాట్. దీనికి ఎదురుగా ఉన్నది కరుణానిధి. అదిగో చిత్రపటం కనిపిస్తుంది కదా, అది కరుణానిధి. ఇది చాలా పెద్దది. పక్కనే పెద్ద మ్యూజియం ఉంది వీళ్ళకి సంబంధించింది. ఇక్కడికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇది చెన్నైపట్నం బీచ్ ఒడ్డున ఉన్నాయి. అలాగే దీని పక్కనే కూడా డాక్టర్ రామచంద్ర జయలలిత ఘాట్స్ ఉన్నాయి. ఇది డాక్టర్ రామచంద్ర ఘాట్, దీని వెనకాతల జయలలిత ఘాట్. ఇది జయలలితది. దీని పక్కనే వెనకాతలే బీచ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చెన్నై బీచ్. ఈ చెన్నై బీచ్ కూడా చాలా అందంగా బాగుంటుంది. ఎక్కువగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ గుర్రపుశాలలు కూడా ఉన్నాయి. అలాగే గుర్రాలు కూడా పరుగులు పెట్టిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గవ్వలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. బీచ్లో దొరికే గవ్వ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాళింగపట్నం వచ్చాం. ఇది మహా అద్భుతమైన పుణ్యక్షేత్రం. హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు ఏ మతం వారైనా ఈ గుడిని దర్శనం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు, అన్ని కులాలు, అన్ని మతాలు, కులము మతం భేదం లేకుండా ఈ కాళింగమాత గుడిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. తమిళనాడులోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడికి రావాలంటే ముందుగా చెన్నై చేరుకోవాలి. చెన్నై నుంచి నాగపట్నం అనే జిల్లాకి రావాలి. అక్కడి నుంచి కాళింగపట్నం అనే ఊరికి రావాలి. ఈ కాళింగపట్నంలోని కాళింగని మాత ఆలయం ఉంది. ఈ ఆలయం మహా అద్భుతమైన ప్రదేశం, మహా గొప్ప పుణ్యక్షేత్రం. ఈ ఆలయాన్ని, ఈ మేరీ మాతని ఆరోగ్య మాతగా పూజిస్తారు. ఎటువంటి రోగమైనా, ఎటువంటి సమస్య అయినా ఇక్కడ మొక్కుకుంటే ఆ రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఎటువంటి రోగమైనా తగ్గిపోతుంది. అలాగే ఇక్కడ ఒక నూనె అమ్ముతారు. ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య దగ్గర ఆ నూనె రాసి ప్రార్థన చేస్తే నయమవుతుందని భక్తుల నమ్మకం. కొన్ని వేల ఎకరాల్లో ఉంది ఇంత పెద్ద పుణ్యక్షేత్రం. మన భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో ప్రముఖ దేవాలయంగా ఉంది. ఎంతో సంపద కలిగిన మహా గొప్ప దేవాలయం. ఈ దేవాలయం నుంచి మన భారతదేశానికి కూడా ఎంతో కొంత మేలు జరుగుతుంది. అలాగే తమిళనాడు రాష్ట్రం కూడా ఎంతో కొంత ఆదాయం సంపాదిస్తుంది. ఎంతో ఆదాయం తెచ్చిపెట్టే గొప్ప దేవాలయం. ఇలాంటి పుణ్యక్షేత్రం చూడాలంటే రెండు కళ్ళు చాలు. ఎంతోమంది దేశ ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అలాగే ఈ కాళింగిని మాత కూడా మాల వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒక మాల వేసుకొని హిందువులు మాలలు వేసుకుంటారు చూశారు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మాలలు వేసుకుంటూ ఉంటారు. ఇక్కడికి వస్తే రూములు అన్ని ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇది మార్కెట్ రూట్. ఈ మార్కెట్ రూట్లో క్యాండిల్స్, కొబ్బరి మొక్కలు అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ వస్తు విక్రయశాలలు అన్నీ ఉంటాయి. ఈ కాళింగమాత గుడిలో దండలు వేయచ్చు, దీపాలు వెలిగించవచ్చు, అలాగే కొబ్బరి మొక్కలను కూడా మొక్కచ్చు, కొబ్బరికాయలు కూడా కొట్టవచ్చు. హిందువులు పూజించే దేవతను పూజించినట్టే ఇక్కడ కూడా పూజిస్తారు. బొట్లు కూడా పెట్టుకోవచ్చు.
అక్కడ ప్రార్థన చేసి తెచ్చుకున్న పువ్వుల్ని తలలో పెట్టుకుంటారు స్త్రీమూర్తులు. అలాగే ఇక్కడ వస్తు విక్రయశాల ఉంది. చాలా అద్భుతమైన విక్రయశాల. ఎటువంటి వస్తువైనా ఇక్కడ దొరుకుతుంది. ఎన్నో చరిత్రమైన కథలు, బుక్స్ ఇక్కడ చాలా దొరుకుతూ ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రం పక్కనే కాళింగపట్నం బీచ్ ఉంది. హిందువులు సముద్ర స్నానం చేసి దేవతామూర్తుల్ని ఎలాగైతే పూజిస్తారో ఇక్కడ కూడా అలాగే సేమ్ సముద్ర స్నానం చేసి ఈ దేవమూర్తిని పూజిస్తారు. చూడండి, ప్రతి ఒక్కరికి బొట్లు ఉన్నాయి హిందువులు పెట్టుకున్నట్టు. ఇక్కడ కూడా బొట్లు పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని, అన్నీ పెట్టుకొని వెళ్తారు. ముస్లిం, హిందూ, క్రీస్తు అని భేదము లేదు. అందరూ కలిసిమెలిసి దర్శనం చేసుకుంటారు. ఎంతో శాంతి దూత, ఎంతో శాంతి అయిన గొప్ప దేవాలయాన్ని జన్మలో ఒకసారైనా దర్శనం చేసుకోవాలి. ఒకసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే మహా గొప్ప అద్భుతమైన ప్రదేశం. ఈ బీచ్లో కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వినోద కార్యక్రమాలు జరిగే అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. పైగా ఈ కాళింగపట్నం హోటల్ స్టైల్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క హోటల్లో ఒక్కొక్క విధంగా వంటకాలు తయారు చేసి రుచి రుచికరమైన భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. దేవతామూర్తికి జన్మనిచ్చిన గొప్ప దేవాలయం. ఈ దేవాలయం మేరీమాతకి అంకితం చేయబడింది. ఈ కాళింగమాత ఎవ్వరు తలిచినా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. పైగా ఎటువంటి రోగాల నుంచైనా బయటపడతారు. మీరు కోరిన కోరికలు తీరుతాయని ప్రతి ఒక్క భక్తుడి నమ్మకం. అందుకే ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఎటువంటి వారైనా ఇక్కడికి రావచ్చు. నేను ఈ గుడిని దర్శనం చేసుకున్నప్పుడు హిందువుల్ని, ముస్లింని, క్రైస్తవుల్ని అందరినీ కలిపి చూశాను. అందరూ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా దర్శనం.